ఆదికాండం 5వ అధ్యాయం. ఆదాము వంశావళి గ్రంథమిదే. దేవుడు ఆదాముని సృజించిన దినమున దేవుడి పోలికగా అతనిని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించిన వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్లు బతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుణ్ణి కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తర్వాత ఆదాము బతికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బతికిన దినములు ఎన్నియో 930 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. షేతు 105 ఏండ్లు బతికి హెనోషును కనెను. ఎనోషును కనిన తర్వాత షేతు 800 ఏండ్లు బతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బతికిన దినములన్నీ 912 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఎనోషు 90 సంవత్సరములు బ్రతికి కేనానును కనెను. కేనానును కనిన తరువాత ఎనోషు 812 ఏండ్లు బతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీ 905 ఏండ్లు. కేయినాను 70 ఏండ్లు బతికి మహలలేలును కనెను. మహలలేలు కనిన తర్వాత కేయినాను 800 ఏండ్లు బతికి కుమారులను కుమార్తె. కేయినాను దినములన్నీ 910 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. మహలలేలు 600 ఏండ్లు బతికి హేరోదును కనెను. హేరోదును కనిన తర్వాత మహలలేలు 830 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీ 870 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. హేరోదు 162 ఏండ్లు బతికి హనోకును కనెను. హనోకును కనిన తర్వాత హేరోదు 800 ఏండ్లు బతికి కుమారులను కుమార్తెలను కనెను. హేరోదు దినములన్నీ 962 ఏళ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. హనోకు 65 ఏండ్లు బ్రతికి షేతులను కనెను. హనోకు షేతులను కనిన తర్వాత 300 ఏళ్లు దేవుడితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు షేతులను కనిన తర్వాత 300 ఏళ్లు దేవుడితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని పోయెను కనుక అతడు లేకపోయెను. షేతుల 180 ఏండ్లు బతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తరువాత 780 ఏండ్లు బతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీయు 969 ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను.
లెమెకు 182 ఏండ్లు బతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందున కలిగిన మన చేతుల కష్టం విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకి నెమ్మది కలుగచేయునేమో అనుకొని అతనికి నోవహు అని పేరు పెట్టెను. లెమెకు నోవహును కనిన తరువాత 170 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నియు 770 ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. నోవహు 500 ఏండ్లు గలవాడై షేమును, హామును, యాపెతులను కనెను.